లేడీ డెడ్ బాడీ ఉంది అని చెప్తే మనం వెళ్ళినాము. వెళ్తే అక్కడ ఒక పక్కన రోడ్డు పక్కన కెనాల్లో ఒక అమ్మాయి చనిపోయి ఉంది. దాని డీటెయిల్స్లోకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఈ చనిపోయిన అమ్మాయి పేరు కరిపే అంజలి. ఈమె wife of Lakshma Reddy, twenty two years, Vanjari, resident of Masampalli, Gundala mandal, Yadadri district. తర్వాత వీళ్ళ మదర్ వచ్చేసి Gujjula Rajitha, wife of Ramaiah, twenty six years, Madiga, resident of Aggimalla గ్రామము. వాళ్ళ మదర్కి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళ మదర్ వచ్చి వాళ్ళ డా చనిపోయింది వాళ్ళ డాటరే అని చెప్పి ఐడెంటిఫై చేసి మనకు కంప్లైంట్ చేసింది. దీంట్లో వచ్చేసి ఏం జరిగింది అంటే ఈ చనిపోయిన ఆమె కరిపే అంజలి అని ఈమె అగ్గిమల్ల విలేజ్ చెందిన కొల్లూరి నరేష్ సన్ ఆఫ్ రామయ్య, వయసు ఇరవై ఆరు సంవత్సరాలు, కులం మాదిగ, అగ్గిమల్ల గ్రామం, గొల్లపల్లి గ్రామం, గొల్లపల్లి మండలము. వీళ్ళిద్దరికీ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో జగిత్యాలలో పరిచయం ఏర్పడింది. దాని తర్వాత ఆ పరిచయ క్రమంలో రెండు వేల ఇరవైలో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి పిల్లలు లేరు. ఇద్దరి మధ్య గొడవలు జరిగినందున పెద్ద మనుషుల ఆ ఊళ్ళో పెద్ద మనుషుల సమక్షంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఇద్దరు విడాకులు తీసుకున్నారు. విడాకులు తీసుకున్న తర్వాత ఈ చనిపోయిన అమ్మాయి కరిపే అంజలికి ఈ యాదాద్రి భువనగిరి డిస్టిక్ సమ చెందిన లక్ష్మారెడ్డి అతనితో సెకండ్ మ్యారేజ్ జరిగింది. ఆ జరిగిన తర్వాత కూడా ఈ అక్యూజ్డ్ కొల్లూరి నరేష్ ఇతడు మళ్ళీ రిపీటెడ్గా ఆమె కాల్ చేస్తూ నువ్వు నా దగ్గరికే రావాలి, నువ్వు నాతోటే ఉండాలి అని చెప్పి తరచుగా ఫోన్ చేస్తూ వేధించేవాడు. అయితే ఇతడు ఊరికే ఫోన్ చేస్తున్నాడు, బాగా వేధిస్తున్నాడు అని ఇతని మాయ మాట ఇతను చెప్పిన మాటల్ని నమ్మి ఈమె జగిత్యాలకు వచ్చి seventeen three twenty twenty four పదిహేడు మార్చి పదిహేడు రోజున సాయంత్రం రాత్రి అందాజా ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు JAGTIAL న్యూ బస్ స్టాండ్ వద్ద ఇతన్ని కలుస్తుంది. కలిస్తే ఇతడు మాట్లాడుకుందాం ఇంకా అని చెప్పి ఇతడు చెప్పిన మాటలకు కన్విన్స్ అయ్యి ఆల్రెడీ ఇంతకుముందు పరిచయం ఉండడం వలన ఆ మాటలు నమ్మి ఇతనితో పాటు బయట బైక్ ఎక్కి పోతుంది. ఇతడు ఆల్రెడీ ఇతడు ప్రీ ఇంటెన్షన్ తోటి ఉంటాడు, అతన్ని ఆమెను ఎట్లాగో చంపాలని, నాతో ఉండలేదు కదా వేరే అతను చేసుకొని పెళ్ళింది అని ఆల్రెడీ ఇతని మైండ్లో ఉంది, ఎట్లాగో చంపాలనే ఉద్దేశం ఇతనికి ఉంది. సో ఆమెను కన్విన్స్ చేసి ఆమెను అదే బై ఇతను బైక్ మీద ఎక్కించుకొని జగిత్యాల బైపాస్ రోడ్ నుంచి జాబితాపూర్ మీదుగా మేడంపల్లి శివారు చేరుకున్న తర్వాత అక్కడ ఇతనికి అక్కడ ఎడి నన్ను ఎట్టి చెప్తున్నావు అంటే అక్కడ బండి ఆపి ఆ ఆర్గ్యుమెంట్ లో చేతులతో కొట్టి ఆల్రెడీ చంపాలన్న ఉద్దేశంతో అక్కడ తీసుకొచ్చిండు కాబట్టి ఆ రైట్ హ్యాండ్ తోటి గొంతు నుడిమి చంపి అతడు ఆ చనిపోయిన డెడ్ బాడీని రోడ్డు పక్కకు లాగి ఆ కెనాల్లో పడేస్తాడు. పడేసి అతడు అక్కడి నుంచి పారిపోతాడు. పారిపోయే ముందు చనిపోయిన తర్వాత ఈమె చెప్పులు, చున్నీ, ఈమె ఫోను అన్నిటినీ ఒక కవర్లు వేసి, ఒక సంచి లాంటి కవర్లు వేసి అది కొంచెం దూరంలో దాని దగ్గరలోనే చనిపోయిన డెడ్ బాడీకి దగ్గరలోనే ఒక చెట్ల పొదలలా ఇసిరేస్తాడు ఎవరికి దొరకకుండా. తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతాడు, ఎవరు చూడరు. అప్పటి వరకు నైట్ టైం అయింది. ఇది ఆల్మోస్ట్ ఇది జరిగి ఆ రోజు నైట్ నైన్ థర్టీకి పదిహేడో తారీఖు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అతను. వెళ్ళిపోయినాక అది రోడ్డు పక్కన ప్లస్ కెనాల్లో పొదలాట ఉండడం వల్ల నార్మల్గా పోయి వచ్చిపోయే వాళ్ళకు కూడా స్పెసిఫిక్గా అక్కడ ఏదైనా ఉంది అని చూస్తే తప్పితే ఎవరికి అవపడదు. సో మరునాడు పద్దెనిమిదో తారీఖు మధ్యాహ్నం టైంలో మనకు అక్కడి నుంచి ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇన్ఫర్మేషన్ వస్తే మనం చూసి ఆ డెడ్ బాడీని చూసి వాళ్ళ ఐడెంటిఫికేషన్ ప్రకారం వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాము. దీంట్లో వాళ్ళ మదర్ ఇచ్చిన కంప్లైంట్ తోటి crime number seventy two by twenty twenty four under section three not two I P C కింద మనం కేసు రిజిస్టర్ చేస్తాం మల్యాల పిఎస్లో. చేసి దీని ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇదంతా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇతడు కొల్లూరు నరేష్ అని అక్యూజ్డ్ అని మనకు కన్ఫర్మ్ అయిన తర్వాత ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి మనం KONDAGATTU బస్ స్టాండ్ వద్ద ఇతని కస్టడీలోకి తీసుకుంటాము. కస్టడీలోకి తీసుకున్న తర్వాత ఇతడు మనకు కన్ఫెస్ అయ్యి ఇతడు చెప్పే మూడు ఉందని తెలిసి ఇమీడియట్ గా ఎంపీడీఓ గారికి ఒక రిక్వెస్ట్ ఇస్తే ఇద్దరు పంచుల్ని పంపిస్తుంది, గవర్నమెంట్ పంచుల్ని. వాళ్ళ సమక్షంలో ఇతన్ని ఇంటరాగేట్ చేస్తే ఇతడు మనకు జరిగిన విషయం అంతా చెప్తాడు. చెప్పి ఆ రోజు దాచిన ఈ చున్నీ, బట్టలు, చెప్పులు, ఫోను ఆ ఎక్కడ దాచిండో చూపెడతా మీరు వస్తే అని చెప్తే వాళ్ళిద్దరి సమక్షంలో మనం ఇతన్ని తీసుకొని పోతే మేడంపల్లి శివార్లో గల ఒక పొదలల్లా అక్కడ మనకి మెటీరియల్స్ అన్ని చూపెడతాడు. సో వాళ్ళ సమక్షంలో వాటిని అన్నింటిని తీసుకొని వాటిని సీజ్ చేసి ఇప్పుడు ఇతడు పారిపోతుంటే మన బండి మీద పారిపోతుంటే దొరుకుతాడు కాబట్టి ఆ బండిని కూడా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అన్నిటిని సీజ్ చేసి మనం ఇతన్ని అరెస్ట్ చూపిస్తాము వాళ్ళ రిలేటివ్స్కి ఇన్ఫార్మ్ చేసి. సో ఇతన్ని ఈ రోజు మనం కోర్టులో మనం ఫర్దర్ జ్యుడిషియల్ రిమాండ్ సంబంధించి.